Hello friends, welcome back to our channel. చాలామంది ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించాలని అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతున్నారు. మనం ఈ వీడియోలో ప్యాకింగ్ గురించి, ఆ జాబ్ యొక్క పూర్తి వివరాల గురించి తెలుసుకుందాం. ఈ జాబ్ ఇంటి దగ్గరే ఉండి చేసుకునే వారికి, మంచి వృత్తి కోసం వెతికే వారికి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కోసం ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు అందించాం. సో వీడియోను మీరు ఎండ్ వరకు చూడండి, మీ ఆలోచనలకు స్ఫూర్తి లభిస్తుంది మరియు ఈ బెస్ట్ ప్యాకింగ్ జాబ్ నుంచి మంచి లాభాలను కూడా పొందొచ్చు. ఈ జాబ్లో మీరు కార్న్ ఫ్లోర్ని ప్యాక్ చేయాల్సి ఉంటుంది. దీనికి కావాల్సిన పూర్తి మెటీరియల్ని కంపెనీ వాళ్ళు మీ ఇంటికి పంపిస్తారు. దీంట్లో మీరు ఎలాంటి డ్యామేజ్ లేకుండా నీట్గా ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ముందుగా కార్న్ ఫ్లోర్ను నీట్గా ఒక కవర్లోకి తీసుకుని 500 గ్రాముల చొప్పున ప్యాక్ చేసి కంపెనీకి సంబంధించిన బ్రాండ్ స్టిక్కర్ను అతికించాలి. 9 గంటలకు మెటీరియల్ మొత్తాన్ని మీ ఇంటికి ఇచ్చి వెళ్తారు. మీరు పూర్తిగా ప్యాకింగ్ అయిపోయిన తర్వాత ఒక పెద్ద కాటన్ బాక్స్లో వేసి టేప్ వేస్తే పూర్తి ప్యాకింగ్ అయిపోతుంది. చాలామంది ప్యాకింగ్ Jobs అని చెప్పి ఫ్రాడ్స్ చేస్తూ ఉంటారు. కానీ ఈ జాబ్ అలా కాదు. వీరికి మీ ఆధార్ కార్డ్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ పార్ట్ టైం లేదా ఫుల్ టైం మీకు ఎలా వీలైతే ఆ టైమ్స్లో చేయొచ్చు. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ అయిపోయాక సెలెక్ట్ అయిన వాళ్ళకు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్కి నెలకు కొన్ని వేల రూపాయలు శాలరీ ఉంటుంది. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో తెలుగు కౌంటర్ అని టైప్ చేస్తే ఈ జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు వస్తాయి. అక్కడ అప్లై now పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన వివరాలు అందులో రాయాలి. అంటే మీ పేరు, తండ్రి పేరు, పూర్తి అడ్రస్, రెజ్యూమ్ అన్నీ కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. ఇలా అప్లై చేసిన 2 రోజుల్లో కంపెనీ నుంచి మీకు కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. లేట్ ఎందుకు ఫ్రెండ్స్, వెంటనే అప్లై చేసేయండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.